అందరికీ వందనాలండి. అందరు క్షేమంగా ఉన్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. సామెతల గ్రంథం నుండి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. మనకెన్ని భారాలున్నా కానీ వాటన్నిటిని బట్టి మనము ఈ లోకంలో ఉన్న మనుషులను ఆశ్రయించుట కంటే కూడా దేవుడే మనతో ఈ వాక్యం ద్వారా ఈరోజు మాట్లాడుతున్నట్లు మన భారాలన్నీ కూడా దేవుని వైపు తీసుకొని వెళ్ళినట్లయితే మన దేవుడు వాటన్నిటి విషయంలో మనకు విడుదలనిచ్చి మన ఉద్దేశాలు సఫలమయ్యేలాగా చేస్తారంట. ఈ లోకంలో మనం ఎన్నో ఉద్దేశాలు కలిగి ఉంటాం, అంటే ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాం. కానీ వాటన్నిటిని నెరవేర్చడానికి ధనం కావాలి, అధికారం కావాలి, మనుషుల సహాయం కావాలి. కానీ దేవుడు అంటున్నాడు, అవి ఏమీ లేకుండా మీరు ఏ భారం అయితే ఉన్నారో వాటితో మీరు నా యొద్దకు వచ్చినట్లయితే, మీరు అడిగినది మీ నా చిత్తంలో అది మీకు మేలుకరమైనట్లయితే నేను నెరవేరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ లోకంలో ఎవరిని ఆశ్రయించుట కంటేను, లేకపోతే ఈ లోకంలో ఉన్న ఆ పరిస్థితిని బట్టి దుఃఖించుట కంటేను దేవుని సన్నిధికి సమీపంగా వెళ్ళి ప్రార్థించినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకించి మనకు విడుదలిస్తారు. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయిద్దాం, దేవుని దగ్గర మన భారాలన్నీ పెడదాం. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, విన్న వాక్యాన్ని మా జీవితాలు ఫలింపచేయండి. ఈరోజు మా ప్రతి భారాన్ని మీ చేతులకు అప్పగిస్తుండగా ఈ వాక్యం ఎవరైతే విన్నారో నీ ప్రియులైన వారందరి జీవితాల్లో అద్భుతకరంగా మేలులు జరిగించమని, వారి భారాలన్నింటిలో నుంచి విడుదల ఇవ్వమని నీ కృప కొరకు కనిపెడుతున్నాము తండ్రి. అలాగే ప్రభువా, ఈ సంవత్సర కాలం అంతా నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి నీకే స్తుతి స్తోత్రం నాయన. రానున్న దినాల్లో ఇంకా ఉన్నతమైన స్థితిలో ప్రతి ఒక్కరిని నిలబెట్టండి అయ్యా. ఈ సంవత్సరంలో జరగనివి నాయన రానున్న దినాల్లో జరిగించండి. నీ కృప కొరకు ఎవరు ఎదురు చూస్తున్నారో వారిని నూతన బలంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలయ్యా. నీకు మొరపెట్టు వారికి నువ్వు నిజముగా మొరపెట్టు వారికి సమీపముగా ఉంటావు కదా తండ్రి. ఈ సమయంలో ఎవరు ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో అందరికీ సహాయం చేయమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.